ప్రాచీన కాలంలో భరత భూమిలో అయోధ్య అనే గొప్ప నగరం ఉండేది. అది చరిత్రలో అపురూపమైన మహానగరం. తేజస్సుతో నిండిన రాజభవనాలు, జనజీవనానికి నడకలతో కళకళలాడే వీధులు, ప్రశాంతత కలిగించే జీవన విధానంతో మిగతా నగరాలకు ఆదర్శంగా నిలిచేవి. ఆ నగరానికి దశరథ మహారాజు పాలకుడిగా ఉండేవాడు. ఆయన మంచి రాజశక్తి, జ్ఞానం కలిగినవాడు. కాని ఆయన మనసులో ఒక పెద్ద విషాదం ఉండేది, తనకు సంతానం లేకపోవడం. దశరథుడు తన మంత్రివర్గాన్ని సంప్రదించాడు. తన సంతానం కోరికను తీర్చే మార్గం తెలుసుకోవాలని మహర్షి వశిష్ఠుని సలహా అడిగాడు.
ఓ దేవతలారా, నా వంశానికి వారసుడిని ఇవ్వండి. నా పుత్రకాంక్ష తీర్చండి.
మహారాజా, పుత్రకామేష్టి యజ్ఞం నిర్వహించండి. ఇది మీ కోరిక తీరుస్తుంది.
అప్పుడే యజ్ఞానికి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. రాజభవనంలో మహాయజ్ఞం జరిగింది. ఋత్వికులు మంత్రాలను పఠిస్తూ యజ్ఞకుండంలో అగ్నిని వెలిగించారు. యజ్ఞం పూర్తయిన తర్వాత స్వర్గం నుండి దేవతలు దశరథుని ముందుకు వచ్చారు. మీకు మహత్తరమైన పుత్రులు కలుగుతారు అని ఆశీర్వదించారు. కొన్ని నెలల తరువాత కౌసల్యకు రాముడు జన్మించాడు. సుమిత్రకు లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మించారు. కైకేయికి భరతుడు జన్మించాడు. రాముడి జననం అయోధ్యకు ఆనందాన్ని తెచ్చింది. నగర ప్రజలు రాముడి రూపంలో భగవంతుడు అవతరించాడని నమ్మారు. రాజవంశంలో వారసుడి జననం కావడం రాజ్యంలో పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చింది. కొన్ని సంవత్సరాల తర్వాత అయోధ్యలో విశ్వామిత్ర మహర్షి దశరథుడి దగ్గరకు వచ్చారు. ఆయన రాజదర్బారంలో అడుగుపెట్టి తన అవసరాన్ని వివరించారు.
మహారాజా దశరథ, నాకు సహాయం కావాలి. రాక్షసులు నా యజ్ఞాలను నాశనం చేస్తున్నారు. మీ కుమారుడు రాముడు నా రక్షకుడవుతాడు.
ఓ మహర్షి, రాముడు ఇంకా చిన్నవాడు. అతను యుద్ధానికి సిద్ధంగా లేడు. మహర్షి.
అప్పుడు వశిష్ఠ మహర్షి ధైర్యం ఇచ్చారు.
మహారాజా, భయపడవద్దు. రాముడి కర్తవ్యాన్ని విశ్వసించండి. అతను దేవతల ఆశీర్వాదంతో రాక్షసులను జయిస్తాడు.
మహర్షి, రాముడిని మీకు అప్పగిస్తున్నాను. అతని పాతుక్షణ కోసం నా ఆశీర్వాదాలు ఉండదా?
అనివార్య పరిస్థితుల్లో దశరథుడు రాముడు మరియు లక్ష్మణుడిని విశ్వామిత్రుడికి అప్పగించాడు. విశ్వామిత్రుడు రాముడికి అడవుల గాథలను వివరించారు. మార్గమధ్యంలో తాటక అనే రాక్షసి ప్రజలను హింసిస్తోందని చెప్పారు.
రామ, తాటక రాక్షసిగా కనిపించవచ్చు, కానీ నీ ధర్మం ప్రజలను రక్షించడం. నీ ధనుష్కాన్ని ఉపయోగించి ఆమెను సంహరించు.
రాముడిని ఆదేశించాడు. రాముడు సంకోచంతో
ఓ గురువర్య, ఆమె ఒక స్త్రీ. ఆమెను సంహరించడం సమంజసం కాకపోవచ్చు.
రామ, ధర్మం పురుషుడు లేదా స్త్రీ తేడా చూడదు. తాటకను సంహరించడం నీ కర్తవ్యం.
నా గురువు ఆజ్ఞానుసారం నేను నా కర్తవ్యం చేస్తాను.
ఆ ఆజ్ఞతో రాముడు తన ధనుస్సును ఎత్తించి తాటకను సంహరించాడు. ఈ విజయంతో రాముడి ధైర్యం మరియు నైపుణ్యం చాటుకున్నాయి. మిథిలా రాజ్యానికి రాజైన జనక మహారాజు తన కుమార్తె సీతకు స్వయంవరం నిర్వహించాడు. శివుని ధనుస్సును ఎక్కించి దానిని విరగల సామర్థ్యాన్ని చూపగల వ్యక్తి సీతకు వరుడిగా నిలవాలని జనకుడు ప్రకటించాడు. అనేక రాజులు ప్రయత్నించి విఫలమయ్యారు. అప్పుడే రాముడు అక్కడికి చేరుకున్నాడు. విశ్వామిత్రుడు రాముడికి ధైర్యం చెప్పాడు. రాముడు ధనుస్సును ఎక్కించి విరిచాడు. జనకుడు ఆనందంతో అన్నాడు.
రామా, నువ్వే నా కుమార్తె సీతకు తగిన వరుడు. మీరు ఇద్దరూ దాంపత్య జీవితానికి సిద్ధంగా ఉండండి.
అయోధ్య నగరంలో ఉత్సవ వాతావరణం తేలిపోతుంది. రాముడు తన కీర్తి, ధైర్యం మరియు ధర్మంతో ప్రజల మనసు గెలుచుకున్నాడు. దశరథ మహారాజు రాముడిని యువరాజుగా ప్రకటించాలనే సంకల్పం చేస్తాడు.
సామంతులారా, నేను చాలా కాలం నుండి ఈ రాజ్యాన్ని పాలిస్తున్నాను. ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. నా పెద్ద కుమారుడు రాముడిని యువరాజుగా నియమించాలనుకుంటున్నాను.
అయితే ఈ నిర్ణయం అయోధ్య రాజ్యంను మాత్రమే కాకుండా దశరథుని జీవితాన్ని మార్చివేసే సంఘటనలకు కారణమవుతుంది. ఇది అయోధ్య ప్రజలకు ఆనందవార్తగా ఉన్నప్పటికీ రాజభవనం లోపల మాత్రం ఒక చీకటి మాయ వ్యాపించింది. మంత్ర కైకేయికి దశరథుని నిర్ణయానికి వ్యతిరేకంగా మార్చాలని ప్రేరేపిస్తుంది.
ఓ మహారాణి కైకేయి, మీరు ఈ విషయాన్ని ఎలా స్వీకరిస్తున్నారు? నీ కుమారుడు భరతుడు రాజ్యం పాలించాల్సింది కదా. ఈ నిర్ణయం మీకు నష్టం కలిగిస్తుంది.
మంత్ర, ఏమి చేయాలో నాకు తెలుసు. నాకు సూచించు. ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి?
నీకు రెండు వరాలు ఉన్నాయి, వాటిని ఇప్పుడే ఉపయోగించండి. ఒక వరంగా భరతుడిని రాజుగా చేయమని చెప్పండి. మరొక వరంగా రాముడిని వనవాసానికి పంపమని అడగండి.
ఆ రాత్రి కైకేయి మరియు మంత్ర మధ్య జరిగిన రహస్య సంభాషణ రాజ్యం గతి మార్చివేసింది. మరుసటి రోజు కైకేయి కోపగాంగ్రతో భవనంలోకి పోతుంది. దశరథుడు అక్కడికి చేరుకుని ఆమె కోపానికి కారణం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు.
ప్రభు, మీరు నాకు రెండు వరాలు ఇచ్చారు కదా? ఇప్పుడు నేను ఆ వరాలను కోరుకుంటున్నాను. మొదటి వరం, నా కుమారుడు భరతుడు యువరాజు కావాలి. రెండో వరం, రాముడు వనవాసానికి వెళ్ళాలి.
కైకేయి, ఇది ఎంత అమానుషమైన కోరిక! రాముడు నా ప్రాణం. అలాంటి వానిని అడవికి పంపడం నా శక్తికి మించి.
మీరు మాట తప్పుతారా, మహారాజా? ఈ కోరికను నెరవేర్చకపోతే మీరు ధర్మానికి విరుద్ధంగా ఉంటారు.
రాముడు తన తండ్రి ఇబ్బంది పడుతున్న విషయానికి తెలుసుకొని తన తల్లి కౌసల్యను సందర్శించి తన నిర్ణయం గురించి తెలియజేస్తాడు.
తల్లి, నేను వనవాసానికి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నాను. ఇది నా ధర్మం. తండ్రి ఇచ్చిన మాట నిలబెట్టడం నా బాధ్యత.
రామా, నీకు ఎలాంటి బాధలు లేకుండా జీవించాలని నేను కోరుకున్నాను. కాని నీ ధర్మం ముందు నేను ఏమీ చెప్పలేను. నీ ప్రయాణంలో దేవతలు నీకు అండగా ఉంటారు.
సీత రాముడితో పాటు అడవికి వెళ్లాలని తన నిర్ణయం తెలియజేస్తుంది.
ప్రభు, మీకు నేను అర్ధాంగిని. మీరు ఎక్కడ ఉంటారో నేను కూడా అక్కడే ఉంటాను. అడవిలో ఉండటమేమీ పెద్ద విషయమేమీ కాదు.
లక్ష్మణుడు కూడా తన అన్నతో పాటు వనవాసానికి వెళ్ళతానని ప్రకటిస్తాడు.
అన్నా, నేను మీకు సేవ చేయడానికి వనవాసానికి వస్తాను. ఇది నా కర్తవ్యం. మీరిద్దరూ నా జీవనయానంలో భాగమవుతారని నాకు ఆనందంగా ఉంది. మనం కలిసి ఈ ప్రయాణాన్ని పూర్తి చేద్దాం.
అలా రాముడు, సీత మరియు లక్ష్మణులు అయోధ్యను వీడి అడవికి పయనమయ్యారు. ఆకాశంలో వెలుగుతున్న ప్రకాశవంతమైన సూర్యుడు తన కాంతిని క్రమంగా కోల్పోతున్నాడు. అయోధ్య నగరాన్ని చేరుతున్న భరతుడు కొండలను కప్పివేసిన మబ్బుల వలె ఒక అశాంతి బరువును తన హృదయంలో మోస్తూ ఉంది.
ఆయన రథం నగర ద్వారం వద్ద ఆగింది. ఇల్లు, వీధులు దుఃఖమయంగా కనిపించాయి. ప్రజల ముఖాల్లో ఆనందం ఆవిరై దుఃఖపు నీడలు ప్రత్యక్షమయ్యాయి. కైకేయి శోభన కాంతులతో ప్రకాశిస్తున్న తన గదిలో కూర్చుంది. భరతుడు ప్రవేశించగానే అతని ముఖంలో కోపం స్పష్టంగా కనిపించింది. భరతుడు తన మాటలతో కైకేయిని కదిలించాడు.
ఇక్కడ ఏం జరుగుతోంది? నా తండ్రి మహారాజు దశరథుడు ఎక్కడ ఉన్నారు? అందరూ ఇంత దుఃఖంగా ఎందుకు ఉన్నారు? మాతా, ఈ దుఃఖానికి కారణం ఏమిటి? తండ్రి ఎక్కడ ఉన్నారు? మాతా, ఇది నీ తల్లి ప్రేమ. నువ్వు నాకు రాజ్యాన్ని ఇవ్వాలనుకుని నా అన్నను అడవికి పంపావా? నీ ఈ పద్ధతిని ఎప్పటికీ క్షమించలేను.
ఆమె తన తప్పును అంగీకరించినా అది ఆమెను మరింత సిగ్గుపడేలా చేసింది. రాముడు అడవిలో ఎక్కడ ఉన్నాడో తెలుసుకునే తపనతో భరతుడు తన సోదరి శత్రుఘ్నుని, గురువులను మరియు నమ్మిన అనుచరులను వెంటబెట్టుకుని చిత్రకూట పర్వతానికి చేరుకున్నాడు. ఆ అడవి ప్రశాంతంగా మరియు సహజ అందాలతో అలరారుతోంది. రాముని చూశాక భరతుడు తన కోపం, దుఃఖమంతా కలిపి ఏడుస్తూ అతని పాదాలను తాకాడు.
అన్నయ్య, నేను ఈ పాపపూరితమైన కైకేయి కుమారుడిగా ఈ రాజ్యాన్ని పాలించలేను. నా కోసం ఈ పాదుకలను ఆశీర్వదించు. అవే అయోధ్య రాజ్యాన్ని పాలిస్తాయి.
రాముడు తన సోదరుని నిదానపరుస్తూ మాట్లాడుతూ దయతో చూస్తున్నాడు. రాముడు తన పాదుకలను భరతుడికి ఇచ్చాడు. భరతుడు వాటిని సగౌరవంగా తీసుకుని ఆ పాదుకలను తన తలపై పెట్టి నమస్కరించాడు. ఆ క్షణం రాముని ధర్మం, భరతుని ప్రేమ మరియు వారి బంధం తేజోమయం కావడంతో ప్రకృతి కూడా ప్రశాంతంగా అనిపించింది. భరతుడు రాముని పాదుకలతో తిరిగి అయోధ్యకు చేరాడు. రాజ్య పాలన కోసం తాను పాదుకలను సింహాసనంపై ఉంచి రాముని గౌరవాన్ని కాపాడతానని ప్రజలకు తెలిపాడు. అయోధ్య ప్రజలు భరతుని ధర్మబుద్ధిని గౌరవించి ఆప్యాయతతో చూశారు.